Hello yes friends, welcome to DNR Academy. మన స్టూడెంట్స్ కొంతమంది AP endowment notification already release అయింది కాబట్టి ఎగ్జామ్ ఎప్పుడు ఉంది సార్ అని చెప్పి మనకి మెసేజెస్ కానీ ఫోన్ చేయడం జరిగింది. సో వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాం. సో మన వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియో మరిన్ని వీడియోస్ ఎంకరేజ్ చేయడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో ఎవరు మిస్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి, స్కిప్ చేయొద్దు. సో మనం first endowment details, notification details తెలుసుకుందాం. సో ఈ నోటిఫికేషన్ మనకి ఆగస్ట్ 12th release అయింది. ఆగస్ట్ 13th నుండి మనకి నోటిఫికేషన్ స్టార్ట్ టైం ఇచ్చి సెప్టెంబర్ 2 వరకు టైం అయితే ఇవ్వడం జరిగింది. So August 12th, September 12th, October 12th and November 12th. In case November 12th వస్తే మనకి 3 మంత్స్ అంటే ఆల్మోస్ట్ 90 డేస్ అంటే మనకి నోటిఫికేషన్ రిలీజ్ పీరియడ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకవేళ నవంబర్ 12th వాళ్ళు కమిషన్ ఏమైనా డేట్స్ అనౌన్స్ చేస్తే, బట్ మనకి కమిషన్ చైర్మన్ మనకి అక్టోబర్లో రిటైర్ అయ్యారు. సో అప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేసాం డేట్స్ వస్తాయో అని చెప్పేసి, బట్ అయితే అప్పుడు మన డేట్స్ రాలేదు. బట్ ఇవి చూసుకుంటే నోటిఫికేషన్ చూసుకుంటే మనకి ఒక 7 పోస్టులతో ఒక బ్యాక్లాగ్ నోటిఫికేషన్ అయితే మనకి రావడం అయితే జరిగింది. క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషన్ అంటే ఆల్రెడీ పాత పోస్టులతో ఉన్న మిగిలిపోయిన పోస్టులతో. సో ఇది మనకి ప్రజెంట్ అయితే మనకి we are expecting after date అయిపోయినాక ఒక 45 డేస్ టైం ఇస్తారు అనుకున్నాం. బట్ ఇయర్ మనకి చాలా హ్యూజ్ టైం దొరికింది, 90 డేస్. ఇన్ కేస్ ఒకవేళ ఈ నవంబర్లో కనుక వాళ్ళు ఒకవేళ మెయిన్స్ కూడా కాదు, ఒక ఎగ్జామ్ డేట్ వాళ్ళు అనౌన్స్ చేస్తే అరౌండ్ మనకి డిసెంబర్లో ఎగ్జామ్ జరిగే ఛాన్స్ ఉంటుంది. ఎందుకు డిసెంబర్ అని అంటున్నామంటే మనకి రీసెంట్గా మినిస్టర్ నారా లోకేష్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, మనకి నెక్స్ట్ ఇయర్ జాబ్ క్యాలెండర్ ఇచ్చే ఛాన్స్ ఉంటుందంటే. బట్ మనకి సోషల్ మీడియాలో కూడా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, జనవరి లోపల అన్ని నోటిఫికేషన్స్ అన్ని క్లియర్ చేసేసి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడానికి గవర్నమెంట్ సన్నాహాలు చేస్తుందని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ అయితే సర్క్యులేట్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం అనుకుందాం, జనవరిలో కనుక ఒకవేళ నోటిఫికేషన్ క్లియర్ అవ్వాలంటే ఎగ్జామ్స్ ఎప్పుడు జరగాలి? డిసెంబర్లో జరగాలి. సో డిసెంబర్లో జరగాలి కాబట్టి ఖచ్చితంగా ఇదే డిసెంబర్లో జరిగే ఛాన్స్ ఉంది. ఒకవేళ డిసెంబర్లో జరిగితే మనకి నవంబర్లో ఖచ్చితంగా ఈ యొక్క ఎండోన్మెంట్ డేట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంతకు ముందులాగా ఎండోన్మెంట్ నోటిఫికేషన్ మనకి జరిగినప్పుడు అప్పుడు మనకి ప్రిలిమ్స్, మెయిన్స్ కండక్ట్ చేశారు, తర్వాత సిపిటి, మెడికల్ ఎలా ఉంటాయి ప్రాసెస్. బట్ ఇప్పుడు మనకి ప్రిలిమ్స్ ఉంటే డైరెక్ట్ సింగిల్ ఎగ్జామ్, ఒక ఎగ్జామ్ ఉంటుంది, అది ప్రిలిమ్స్ మెయిన్ ఒకే ఎగ్జామ్ ఉంటుంది, ఒకే ఎగ్జామ్. దాని తర్వాత మనకి CPT and medical, certificate verification and medical ఉంటుంది. సో సింపుల్గా మనం చూసుకుంటే ఒక ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది, 7 పోస్టులే కాబట్టి చాలా మంది ఏంటంటే 7 పోస్టులతో ఏం ప్రిపేర్ అవుతామని చెప్పి చాలా ఆలోచనలు ఉంటారు. బట్ నెక్స్ట్ మనకి జాబ్ క్యాలెండర్లో 100+ పోస్టులతో ఇంకొక మంచి నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో దయచేసి మీకు ప్రిపరేషన్ని వృధా చేయకుండా ఎవరైతే 7 పోస్టులకు అప్లై చేశారో ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి.
దీంతో పాటు దీనిలో మనకి జిఎస్ కూడా ఉంటుంది కాబట్టి అది గ్రూప్ 2 కూడా మనకి హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఒకసారి మనం ప్యాటర్న్ చూసుకుందాం. 2 పేపర్స్ ఉంటాయి మనకి 300 మార్క్స్కి. పేపర్ 1లో మనకి జిఎస్ ఉంటుంది 150 మార్క్స్కి, అండ్ పేపర్ 2లో మనకి ఎండోన్మెంట్ హిందూ ఫిలాసఫీ ఉంటుంది కదా, హిందూ ఫిలాసఫీ. సో హిందూ ఫిలాసఫీకి ఆ యొక్క మనకి ఎండోన్మెంట్ సంబంధించినటువంటి కోర్ సబ్జెక్ట్ పేపర్ 150 మార్క్స్ ఉంటుంది. సో టోటల్గా 300 మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది మెయిన్స్ ఎగ్జామ్, I mean ఒక ఎగ్జామ్, సారీ మెయిన్స్ కూడా కాదు, ఒక ఎగ్జామే. సో దీనిలో ఈ జిఎస్ ఏదైతే ఉందో మనకి గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా, గ్రూప్ 2 ఎగ్జామ్ కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. అంటే ఈ యొక్క ఎగ్జామ్ కనుక మీరు ప్రిపేర్ అయితే నెక్స్ట్ ఎగ్జామ్కి మీకు ఈజీ అయిపోతుంది. అంటే ఎలా అంటే నెక్స్ట్ ఒకవేళ 104 పోస్టులు ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయితే ఆల్రెడీ మీరు ప్రిపరేషన్ కంప్లీట్ చేస్తున్నారు కాబట్టి ఇన్ కేస్ దీనిలో ఒక ఛాన్స్ మిస్ అయినా సరే అది మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. సో టైం వేస్ట్ చేయకుండా ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వండి. So thank you all for watching this video. వీడియోని మీకు నచ్చింది వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన DNR academy subscribe చేయండి. Thank you.